మిత్రులారా, పెద్దలారా, సోదరులారా, పాలమూరు జిల్లా అంటేనే పౌరుషాల కిల్లా. పాలమూరు మట్టిలో ఏ శక్తి ఉందో, ఈ నీటిలో ఏం శక్తి ఉందో, ఈ గాలిలో ఏం శక్తి ఉందో కానీ ఈ గడ్డన మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తి పోరాట యోధుడే. ఆ పోరాట యోధునికి ఎంతో మంది స్ఫూర్తిదాయకాన్ని ఇచ్చినటువంటి గొప్ప అయిన వ్యక్తులు ఈ పాలమూరు గడ్డ మీద ఉన్నారు. మనము పేద ప్రజల కోసమే బతికి, పేద ప్రజలను ఆదుకొని, పేద ప్రజలకు పెళ్లిళ్ళు చేసి, పేద ప్రజలకు ఒక పూట తిండి పెట్టినటువంటి గొప్పనైన వ్యక్తి పండుగ సాయన్న. ఆయననే తెలుగొల్ల సాయన్న. తెలుగు కులంలో పుట్టి తెలివైన వాడుగా ఎదిగినటువంటి గొప్పనైన వ్యక్తి. ఆయన మహబూబ్ నగర్ జిల్లాలోని నవాపేట మండల్ మినగానిపల్లిలో ఒక సాధారణ తెలుగు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు పుట్టిందంటే పీర్ల పండుగ రోజు పుట్టిండు. అక్కడ అదే రోజు దసరా పండుగ, పీర్ల పండుగ సందర్భం ఉన్నది కాబట్టి ఆయన పండుగల్లో పుట్టిండు కాబట్టి పండుగల్లో సాయన్నగా పేరు ప్రతిష్టలు సంపాదించినటువంటి మహాపోరాట యోధుడు పండుగ సాయన్న. ఆయన సాధారణ వ్యక్తిగా పెరుగుతున్న సందర్భంలో ఆయనకు ఆటలంటే చాలా ఆసక్తి, ఆయనకు పోరాటాలంటే లేని ఆసక్తి ఉన్న సందర్భం ఉన్నది. ఎందుకంటే ఆయన గ్రామంలో గుండ్లు ఎత్తడంలో, బండ్లకు గిరికలేసి గింజడం గుంజడంలో, అదేవిధంగా ఆటలన్నా పాటలన్నా ఆయనకు ఎనలేని ఆసక్తి ఉన్న సందర్భంలో ఆయన ఆ విధంగా ఆటల్లో రాణించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఆరడుగుల ఆజానుబాహుడు. ఆయన నడుము పిడికెడే ఉండేదంట. ఆయన నడుము పిడికెడే ఉండేదంట. బాడీ ఎద మాత్రం బారెడు ఉండేదంట. ఆరడుగుల ఆజానుబాహుడు. ఆయన మీసం పెంచుకొని చెవుకు చుట్టుకునేవాడంట. తల బాగా కట్టుకొని ఆయన ఆయన చూస్తుంటేనే అక్కడ ఉన్నటువంటి జనం కూడా చాలా సంబరం చేసుకుంటారు, ఇంత గొప్పైన అందగాడు మా ప్రాంతంలో పుట్టిండు కదా అని. ఆయన ఆ విధంగా చేసిన సందర్భంలో తన తల్లి చెల్లెలు తన చిన్నమ్మను అక్కడ ఉన్నటువంటి భూస్వాములు పెత్తందారులు అందరూ చూస్తుండగా మానభంగం చేస్తే దాన్ని చూసి తట్టుకోలేక ఈ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాములను పెత్తందారులను ఏ విధంగా అయినా అణచాలని కంకణం కట్టుకున్నటువంటి గొప్ప మహాపోరాట యోధుడే పండుగ సాయన్న. ఆయనకు ఆరు మంది సైనికులు ఉంటారు, ఆయన మంది ఆరు ఆరు మంది అనుచరులు ఉంటారు, ఆరు మంది స్నేహితులు ఉంటారు. ఆరు మంది ప్లస్ ఒకటి ఏడు మందితో కలుసుకొని ఒక కూటమిగా ఒక గ్రూపుగా ఏర్పాటు చేసుకొని ఆయన కూడా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పెత్తందారులందరూ కూడా వాళ్ళ దగ్గర సైన్యం ఉండేది, వాళ్ళ దగ్గర బలగం ఉండేది. అటువంటి బలగాన్ని అటువంటి సైన్యాన్ని ఎదుర్కోవాలంటే ఉత్త చేతుల్లో కాదని ఆయన తుపాకులను, మారణాయుధాలను, కత్తులను, గండగొడ్డలను తయారు చేసుకున్నటువంటి గొప్పనైన వ్యక్తి పండుగ సాయన్న. ఆ విధంగా ఆ విధంగా ఆయన సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని మొత్తం కూడా ధనవంతులు దోసాలి, ధనవంతులను దొయ్యాలి, పేదలకు వంచాలి. పేదలకు తినడానికి తిండి లేనటువంటి సందర్భంలో ఉంటే భూస్వాముల గరిసెలను దోసి, గరిసెలను దోయడానికి గట్స్తో వెళ్ళి ఆ గరిసెలను దోసుకొచ్చి పేద ప్రజలకు పంచి మూడు పూటల తిండి పెట్టినటువంటి గొప్పైన వ్యక్తి పండుగ సాయన్న. అంత గొప్పైన వ్యక్తి పండుగ సాయన్న ఉన్నాడు కాబట్టి పండుగ సాయన్న ఎక్కడైనా దొరల భూస్వాముల యొక్క గొర్రె పొట్టేలను దోసుకురావాలి, తీసుకురావాలంటే మనమేమో ఒక గొర్రె పొట్టేలు తీసుకొని పోతాం, దాన్ని తాడు కట్టుకొని. ఆయన అట్లా కాదు, మెడల మీద ఓటేసుకునేటువంటి ఈ సంఖ్యలో ఒకటి ఈ సంఖ్యలో ఒకటి చేతిలో పట్టుకొని ఒకేసారి ఐదు ఆరు మేక పొట్టేలను తీసుకొచ్చినటువంటి బాహుబలి పండుగ సాయన్న. ఆ విధంగా ఆ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాములను, పెత్తందారులను, పటేళ్లను, పట్టువారి వ్యవస్థను ముచ్చెమటలు పెట్టి మూడు చెరువుల నీళ్లు అయినటువంటి మహా బహుజన చక్రవర్తి పండుగ సాయన్న. ఆ విధంగా పండుగ సాయన్న అక్కడ ఉన్నటువంటి నిజాం ప్రభుత్వాన్ని కావచ్చు, పండుగ సాయన్న ఆ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాముల పెత్తందారులను కొనుక్కు లేకుండా చేసిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి, అక్కడ ఉన్నటువంటి మాలి పటేలు, పటేల్ పట్టువారి అందరూ కూడా కలిసి కూడబలుచుకొని ఏమైనా సరే ఈ పండుగ సాయన్నను చంపాలనుకుంటారు. పండుగ సాయన్న భార్య అయినటువంటి సాయమ్మ కూడా, ఆయన భార్య పేరు కూడా సాయమ్మనే ఉంటది. ఆ విధంగా ఆమెను లోబర్చుకొని, ఒకవేళ నేను చెప్పినట్టు కూడా నిన్ను ఈయనకుండా ఉంటే నిన్ను నిన్ను చంపుతా, నీ భర్తను చంపుతామంటే ఆమె లొంగిపోతుంది. సాయన్న ఎక్కడ ఉంటే అడ్రస్ ఆమె చెప్తుంది. పోలీసు వాళ్ళు అడవిలో వెతికితే సాయన్న పల్లెల్లో ఉండేట్టు, సాయన్న పల్లెల్లో వెతికితే పోయిన అడవిలో ఉండేటోళ్ళు, సాయన్నను ఇండ్లలో వెతికితే ఆయన రోడ్డు పోటీ తిరిగేటోళ్ళు. అదేవిధంగా పోలీసు వాళ్ళకు కావచ్చు, ఎవరిని కూడా దొరకకుండా ఉన్న సందర్భంలో సాయమ్మను లోబర్చుకొని ఆ విధంగా ఆయన ఉండి అడ్రస్ తీసుకొని వచ్చి చివరికి ఆయన అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన సందర్భంలో ఒక్కసారి పండుగ సాయన్న అరెస్ట్ చేసిన ఆ వార్త దావన్లో వ్యాపించే వరకు ఆయన అభిమానులు కుక్కలుగా ఉన్నారు. అందరూ కూడా ఒక్కోసారి ఉక్కుమ్మడిగా పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తారు. ఆ పోలీసు వాళ్ళు తట్టుకోలేక అబ్బా ఆయన అని అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ఇంకో పోలీస్ స్టేషన్ మారుస్తారు. ఆ సందర్భంలో జైల్లో కూడా వేస్తారు. ఆయన జైలు వేస్తే కూడా జైలు గోడలు బద్దలు కొడితే అక్కడ మనకు పండుగ సాయన్న కనపడడు. ఎక్కడ పోయిండు సాయన్న, ఏడును మా సాయన్న అని పోలీస్ స్టేషన్లను పోలీసులను మన విధంగా విధంగా ధర్నా రూపంలో వాళ్ళు అడిగితే పోలీసులు మాకు తెలియదు మాకు తెలియదు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అప్పటికే శృతి మించిపోయింటది. పండుగ సాయన్నను గాన మనం అట్టనే వదిలిపెడితే ఈ ప్రజలంతా తిరుగుబాటు చేస్తారు, వీళ్ళందరూ కూడా మరో పండుగ సాయన్న అవుతారు, మనం బతకడం కష్టమైతే అని అక్కడ ఉన్నటువంటి వెంగళ రెడ్డి ఆ విధంగా పటేల్ పట్టువారు అందరూ కూడా కూడబలుచుకొని ఎస్పీకి సమాచారం ఇస్తారు. ఎస్పీ ఏం చేస్తాడు, ఈయన ఎట్లా చంపాలని వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకుంటారు. కంకణం కట్టు సందర్భంలో ఈ విషయం ప్రజలకు తెలుస్తాయి. ప్రజలకు తెలిస్తే ప్రజలందరూ కూడా ఉక్కుమ్మడిగా ధర్నాలు రాస్తారోకాలు చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, నిజాం ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. అదే సందర్భంలో అదే సందర్భం సత్తూరు రాములు గౌడ్ సత్తూరు రాములు గౌడు కొంతమంది పెద్ద మనుషులు అందరూ కలిసి ఈ కోట నిర్మించినట్టు రాణి శంకరమ్మ దగ్గరికి వస్తారు. శంకరమ్మ ఎందుకంటే శంకరమ్మ పేదల గొంతుక, శంకరమ్మ ప్రజల కోసమే జీవించినటువంటి గొప్పనటువంటి మహారాణి. ఎందుకట్లా అంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బావి, అక్కడ ఉన్నటువంటి ఆ బావిని ఆ రోజు తవ్వుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పురుషులు స్త్రీలు అందరూ కూడా కూలికొచ్చి పనులు చేస్తుంటే రాణి శంకరమ్మ ఆ సన్నివేశాన్ని చూసి స్త్రీలు స్త్రీలు మామూలుగా ఉండిన పర్వాలేదు, కొంతమంది గర్భిణితోనే ఉన్నటువంటి స్త్రీలు కూడా పనిచేసే సందర్భంలో ఆమె హృదయం కరిగిపోయి స్త్రీకి డబ్బులు ఇస్తా, స్త్రీ కడుపులో ఉన్నటువంటి పిల్లకు కూడా నేను కూలిస్తాని మానవతా దృక్పథం చాచినటువంటి గొప్పనైన వ్యక్తి రాణి శంకరమ్మ. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మియా సాబును కూడా పెంచి పెద్ద చేసినటువంటి గొప్పైన వ్యక్తి రాణి శంకరమ్మ. ఆ విధంగా మనకు సత్తూరు రాములు గౌడు తన అందరూ కూడా పెద్ద మనుషులు వచ్చి రాణి శంకరమ్మ దగ్గర చర్చలు జరుపుతారు. శంకరమ్మ శంకరమ్మ పండుగ సాయన్నను ఇట్లా నిజాం ప్రభుత్వం అరెస్ట్ చేసింది, సంపాదన ప్రయత్నం చేస్తూ మీరు కాపాడాలంటే ఆమె కూడా పేద ప్రజల కోసం ఎవరైతే పోరాడుతారో వాళ్ళంటే లేని గౌరవం ఉండేది రాణి శంకరమ్మ వనపర్తి రాజులకు కూడా. ఆ విధంగా రాణి శంకరమ్మ హుటాహుటిన నిజాం ప్రభు దగ్గరికి పోతుంది. నిజాం ప్రభుకు జరిగిన విషయాలంతా చెప్తారు. చెప్తే నిజాం ప్రభు అట్లా జరిగిందా, కాబట్టి పండుగ సాయన్న భూస్వాములో పెత్తందారుల యొక్క గడిలను దోషిండు, ఆయన యొక్క పంట పొలాలను దోషిండు, కాబట్టి పదివేల రూపాయలు మీరు జమానత్గా మాకు డబ్బులు కడితే మేము తప్పనిసరిగా పండుగ సాయాన్ని వదిలిపెడతామని చెప్తారు. అదే విధంగా ఆమె తప్ప పదివేల రూపాయలు కడతారు. కట్టి పండుగ సాయాన్ని తీసుకొచ్చే సందర్భంలో నిజాం ప్రభుకు ఆర్డర్ ఇస్తారు. మార్ మార్ మత్ మార్ మత్ చూడు కంటిన్యూషన్, మార్ మత్ చూడు అంటే సంపకండి వదిలేయండి అని ఆర్డర్లు ఇస్తారు. ఆర్డర్ తీసుకుని వచ్చే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా అబ్బా ఏ విధంగా సరే రాణి శంకరమ్మ అయింది కాబట్టి పండుగ సాయాన్ని వదిలిపెడతారు, పండుగ సాయాన్ని వదిలిపెడితే మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి పండుగ సాయాన్ని చంపాలనుకుంటారు. అదేవిధంగా ఆర్డర్ తెచ్చి ఎస్పీకి ఇస్తే ఎస్పీ ఏం చేస్తారు, అక్కడ మారుమత్తు చూడని దగ్గర మార్ కామ పులి స్టాప్ పెడతారు. మార్ పులి స్టాప్ పెడితే మత్ చూడు సంపండి వదలొద్దని అర్థం వచ్చేటటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఎస్పీలు, అక్కడ ఉన్నటువంటి వెంగళరెడ్డి పటేల్ పట్వారు అందరూ కలిసి కూడా ఆయనను పట్టుకొని వచ్చి నిర్దాక్షిణంగా చంపేస్తారు, నరికేస్తారు తలను. తల ఒక దగ్గర మొండెం ఒక దగ్గర పోయి పడుతుంది. ఆ సన్నివేశాన్ని చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి భూస్వాములు పెత్తందారులు అందరూ కూడా సంబరాలు చేసుకుంటారు. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు తెలుస్తాయి. ఒకవైపు సంబరాలు చేసుకుంటే మరొక పేద ప్రజలు తెలిస్తే పేద ప్రజలు ఆగ్రహావేశంతో వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎస్పీ ఆఫీస్కి పోతే ఎస్పీ యొక్క అరుపులకు చూడ తట్టుకోలేకనే గుండెపోటుతో గుడుక్కులు చచ్చిపోతాడు ఎస్పీ గారు. అదేవిధంగా ఎక్కడ ఉన్నారు ఈ కొడుకులని మన భూస్వాములు పెత్తందారుల దగ్గరికి, వెంకటరెడ్డి దగ్గరికి, వాళ్ళ అనుచరుల దగ్గరికి పోతే వాళ్ళు ఒక గెస్ట్ హౌస్ లో కూర్చొని, విశ్రాంతి భవనంలో కూర్చొని వాళ్ళ యొక్క దావత చేసుకునే సందర్భంలో చుట్టుముట్టి ఆ జనమంతా కూడా నిప్పు పెట్టి అంటిస్తే సజీవ దహనం చేసినటువంటి గొప్ప చరిత్ర ఈ తెలంగాణ ఈ పాలమూరు గడ్డకుంది. ఆ విధంగా మనకు పండుగ సాయాన్నను మొత్తం కూడా తలను మొండని వేరే అయిన తర్వాత మొండెం ఏడ ఉందో తల పారేసి వేరే వేరే ప్రాంతంలో కన్న తల్లి, ఆయన అనుచరులు, ఆయన బంధువర్గం, ఆయన స్నేహితులు, ఆయన బలగం అందరూ కూడా వెతికితే ఒక అడవిలో ఒక తల ఉంటది, ఇంకొక అడవిలో ఒక మండె ఉంటది. ఆ తలను మొండాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి అక్కడ మనకు దహన సంస్కారాలు చేస్తారు. ఇప్పటి కూడా ఇప్పటి కూడా ఆయన యొక్క మనకు శ్మశానం ఆయన యొక్క సమాధి దగ్గర ఘనంగా నివాళులర్పిస్తున్నారు. అంత గొప్ప వ్యక్తి పండుగ సాయన్నలో పండుగ సాయన్న మనకు కనిపిస్తాడు. పండుగ సాయన్న చరిత్ర పాలమూరుకే కాకుండా తెలంగాణ భూభాగానికి ఒక గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ నుండి మియా సాబు కూడా పేద ప్రజలను బతికించడానికి ధనవంతులను దోషి పేద ప్రజలను బతికించిన గొప్ప వ్యక్తి. మణిగిలలో పుట్టినటువంటి మండలంలో కురుమన్న కూడా ధనవంతులను దోషి పేదలను పేదలను పెంచి పెద్ద పెద్ద చేసినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఆ మహానుభావులను తలుచుకుందాం, తెలుసుకుందాం. అదేవిధంగా పండుగ సాయన్నకు అటువంటి ఎనలేని ఆసక్తి ఉన్నది, చదువుకోవాలని తపన ఉన్నది. కానీ ఆ రోజు చదువుకోవడానికి అవకాశం లేని సందర్భం ఉన్నది కాబట్టి అందుకే ఆయన గురించి చెప్తారు గ్రామాలు, అదే మీరు జ్ఞానవంతులు కావాలి, మీరు కూడా బాగా చదువుకోవాలని చెప్పిన సందర్భం ఉంటుంది. అదేవిధంగా చదువుకోవాలని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే. వాళ్ళని స్ఫూర్తి తీసుకుని ఈ భూభాగంలో ఉన్నటువంటి దళిత బహుజనులందరూ చదవాలి, ఎదగాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, జ్ఞానం పెంచాలి, జ్ఞానం పంచాలి అని తెలియజేసుకుంటూ ఆ విధంగా మనం ప్రజా పోరాటాలు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. మహాత్మా అదేవిధంగా శాంతియుత మార్గంలో మహాత్మా గాంధీ, అంబేద్కర్, పెరియార్ రామస్వామి నాయకురు, నారాయణ గురు అందరినీ కూడా స్ఫూర్తి తీసుకొని మనం ప్రజా పోరాటాలు చేసి మన హక్కుల సాధన కోసం నిరంతరం శ్రమించవలసిందిగా అప్పుడే ఘనమైన నివాళ మహానుభావులకు ఇష్టం తెలియజేసుకుంటూ పండుగ సాయన్నరం బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరం బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరం బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. సాయమ్మ అనంతయ్య కన్న కొడుకురా, సాయమ్మ అనంతయ్య కన్న కొడుకురా, సబ్బండ జాతుల గుండె సప్పుడురా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. మెరుగోని పగల పుట్టిన మేఘతీరుడతడురా, మెరుగోని పగల పుట్టిన మేఘతీరుడతడురా, పాలమూరు పౌరుష ప్రతిరూపం ఇతడురా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. తెలంగాణలో పుట్టిన తెగింపైన వాడురా, తెలంగాణలో పుట్టిన తెగింపైన వాడురా, తెగించి కొట్లాడేటి తెలుగు కులపు వాడురా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. గుండెత్తడంలో గుండె బలము ఉన్నవాడు, గుండెత్తడంలో గుండె బలము ఉన్నవాడు, ఎట్ల బండిని కట్టి ఒంటి చోతన ఎత్తినోడు, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అనగానే జనానికి అండ.
నిలిచినాడు, అనగారిన జనానికి అండగా నిలిచినాడు. ఆరు మంది దోస్తులతో దండు కట్టి నడిచినాడు. పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా. నాగిరెడ్డి కానుసాబు దొరల పెత్తానాన్ని, నాగిరెడ్డి కానుసాబు దొరల పెత్తానాన్ని దళంతో దంచి కొట్టిన ధైర్యం పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా. పెతందారుల భూస్వాముల ధన ధాన్యం దాచినాడు, పెతందారుల భూస్వాము ధన ధాన్యం దోచినాడు, పెతందారుల భూస్వాముల ధన ధాన్యం దోచినాడు, పెతందారుల భూస్వాముల ధన ధాన్యం దోచినాడు. పేదలకు పెళ్లిళ్ళు చేసిన ప్రేమమూర్తి ఇతడురా. పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా. బహుజనుల కొరకు బందూకులు పట్టరా, బహుజనుల కొరకు బందూకులు పట్టరా, బహుజనుల కొరకు బందూకులు పట్టరా, బహుజనుల కొరకు బందూకులు పట్టరా, బహుజనుల కొరకు బందూకులు పట్టరా. బాటలను కాపిగాపి బస్తాలను దోచరా. పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా. అనగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు, అనగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు, అనగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు, అనగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు. ఆధిపత్య కులంపై అగ్గిమంటలైనాడు. పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా. భుజము భుజము తుపాకి, భుజంపై తుపాకి పెట్టి నడుములకు, భుజంపై తుపాకి పెట్టి నడుముకు బుల్లెట్టు బెల్ట్ పెట్టి, భుజంపై తుపాకి పెట్టి నడుముకు బుల్లెట్టు బెల్ట్ పెట్టి, నడుముకు బుల్లెట్టు బెల్ట్ పెట్టి ఆజాను బాహుడురా అందమైన వాడురా. పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు, పండుగ సాయన్నరా.
నెత్తికి రుమాలు గట్టె మీసము వెలివేశరా, నెత్తికి రుమాలు గట్టె మీసము వెలివేశరా, గుర్రమెక్కి పరుగు తీసే గుండెల దొరల. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. గొడ్లు కోసే కత్తితోన మాదిగా తుప్పాలి వస్తే, మాదిగా గొడ్లు కోసే కత్తితోన మాదిగా తుప్పాలి వస్తే, గొడ్లు కోసే కత్తితోన మాదిగా తుప్పాలి వస్తే, గొడ్డును కొట్టినట్లు సాయన్న కొట్టెరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అగ్రకులాలంతా ఐక్యమయ్యి పోయిరే, అగ్రకులాలంతా ఐక్యమయ్యి పోయిరు, సాయన్నను చంపాలని నిజాములు కలిసిరి. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. భూస్వాములకు భూములు లేపిన బుద్ధిశాలి సాయన్న, భూస్వాములకు భూములు లేపిన బుద్ధిశాలి సాయన్న, కేసులన్నీ పెట్టినా కేరు చేయని ధీరుడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. కుట్రవన్నీ జైల్లో సాయన్నను ఉంచితే, కుట్రవన్నీ జైల్లో సాయన్నను ఉంచితే, కుట్రపన్ని జైల్లో సాయన్నను ఉంచితే, కుట్రపన్ని జైల్లో సాయన్నను ఉంచితే, కుస్తీ పట్టి జనులంతా జైలు గోడలు ఉంచితే. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పెద్ద మనుషులు కలిసినారు రాణి శంకారమ్మనుర, పెద్ద మనుషులు కలిసినారు రాణి శంకారమ్మనుర, పండుగ సాయన్న విడిపించలు కోరినారు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా.
నిజామును కలిసింది రాణి శంకరమ్మరా, నిజామును కలిసింది రాణి శంకరమ్మరా. సాయన్న విడుదలకై పదివేలు గట్టరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. ఆడరు ఇచ్చిండ్రు నిజాము రాజురా, ఆడరు ఇచ్చిండ్రు నిజాము రాజురా. పండుగ సాయాన్ని పంపించాలంటూ పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా, పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా. ఆడారు అర్థాన్ని మార్చిండ్రు దొంగ కొడుకు, ఆడారు అర్థాన్ని మార్చిండ్రు దొంగ కొడుకు. మార్ మతు చూడగాని మడ్డరు చేసి పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా, పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా. పండుగ సాయన్న తలమన్ పండుగ సాయన్న తలమండం వేరే చేసి, పండుగ సాయన్న తలమండం వేరు వేరు చేసిరి. తల్లడిల్లిన జనమంతా తరిమి కొట్టిరి భూస్వాములు. పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా, పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా. పల్ల పల్ల జనము గదిలిరి పండుగ సాయన్న కొరకు, పండుగ జనము గదిలి పండుగ సాయన్న కొరకు. పల్లె పల్ల జనము గదిలి సాయన్న కొరకురా, పల్లె పల్లె జనము గదిలి సాయన్న కొరకురా. జనాన్ని చూసిన ఎస్పీ గుండె వగిలి చచ్చరా. పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా, పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా. మంటల్లో భూస్వాములను తగలబెట్టిన జనమురా, మంటల్లో భూస్వాములను తగలబెట్టిన జనమురా. మహాయోధుడు లేడాని మహజ్వాలైన జనము. పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా, పండుగ సాయన్నారా బలయోధుడు పండుగ సాయన్నారా. పేదొల్ల ఇంటిలో దీపమై నిల్చరా, పేదొల్ల ఇంటిలో దీపమై నిల్చరా, పేదొల్ల ఇంటిలో దీపమై.
నిలిచెరా పేదోళ్ళ ఇంటిలోన దీపమై నిలిచెరా, పాలమూరు జిల్లాలో ఉదయించే కిరణమురా పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. పెద్దలారు మిత్రులారు, పండుగ సాయన్న చరిత్ర అంత గొప్పగా ఉంటది కాబట్టి ఆయన తలుసుకుందాం, తెలుసుకుందాం, మదిలో దాచుకుందాం. రేపు రాబోయే తరానికి అటు విషయాలు పంచుకొని వాళ్ళని కూడా జ్ఞానవంతులు చేయాలని తెలియజేసుకుంటూ, ఆయన తెలుగు కులపువాడు. ఏ కులవాడు? తెలుగుల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలివిగా ఉండే ముదురాజులం, తెల్లారుతే మేం మహారాజులం, తెల్లారుతే మేం మహారాజులం, తెల్లారుతే మేం మహారాజులం. చేపల కొరకు తిరిగే చేపల కొరకు తిరిగే చేపల కొరకు తిరిగే తల్ల నీటి ఒడ్డున ఉండేటోళ్ళము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెప్పతో నీటిపై తిరిగేటోళ్ళము, తెగువత చేపలు పట్టేటోళ్ళము, తెగువత చేపలు పట్టేటోళ్ళము, తెగువత చేపలు పట్టేటోళ్ళము. తెడ్డుల ఒళ్ళును వంచేటోళ్ళము, తెడ్డుల ఒళ్ళును వంచేటోళ్ళము, టెంపరీగా మేము బతికేటోళ్ళము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. రంగుల ఓలలను అల్లెటోళ్ళము, రకాల చేపలను పట్టేటోళ్ళము, రకాల చేపలను పట్టేటోళ్ళము, రకాల చేపలను పట్టేటోళ్ళము. రసాల పండ్లను తెచ్చేటోళ్ళము, రసాల పండ్లను తెచ్చేటోళ్ళము, రంగు రంగుల పూలను అమ్మేటోళ్ళము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. ఎండను లెక్క ఎండను లెక్క ఎయ్యనొల్లము, ఎల్లకాలం కంపను మోసటొల్లము, ఎల్లకాలం కంపను మోసటొల్లము, ఎల్లకాలం కంపను మోసటొల్లము. ఎన్నడూ సుఖంగా ఉండనొల్లము అను, ఎన్నడూ సుఖంగా ఉండనొల్లము, ఎన్నడూ సుఖంగా ఉండనొల్లము, ఎల్ల ఎల్ల కష్టాలు చేసేటోళ్ళము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులపొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కులగొల్లము. సంత సంతనా సంత సంత మేము తిరిగేటోళ్ళము, సంతలో కూరగాయలు అమ్మటోళ్ళము, సంతలో కూరగాయలు అమ్మటోళ్ళము, సంతలో కూరగాయలు అమ్మటోళ్ళము. సంద్రమైన లోతైన మనసున్న వాళ్ళము అను అను సంద్రమైన లోతైన మనసున్న వాళ్ళము, సాగరముల చేపల తిరిగేటోళ్ళము. తెలుగుల్లము మేము తెలుగుల్లము, తెగింపు ఉన్న కులగొల్లము. తెలుగుల్లము మేము తెలుగుల్లము, తెగింపు ఉన్న కులగొల్లము. ఉపాయంత ఊతను పెట్టేటోళ్ళము, ఉల్లాసంగా కోడి మేను పెట్టేటోళ్ళము, ఉల్లాసంగా కోడి మేను పెట్టేటోళ్ళము, ఉల్లాసంగా కోడి మేను పెట్టేటోళ్ళము. ఊరి ఉరికొరికి గాలాలను వేసేటోళ్ళము, ఉరికొరికి గాలాలను వేసేటోళ్ళము, ఉపవాసం చేపలు పట్టేటోళ్ళము. తెలుగుల్లము మేము తెలుగుల్లము, తెగింపు ఉన్న కులగొల్లము. తెలుగుల్లము మేము తెలుగుల్లము, తెగింపు ఉన్న కులగొల్లము. గంగమ్మ తల్లిని కొలిచేటోళ్ళము, గంగనే నమ్ముకొని బతికేటోళ్ళము, గంగనే నమ్ముకొని బతికేటోళ్ళము, గంగనే నమ్ముకొని బతికేటోళ్ళము. గంగిరేగు పండ్లను అమ్మేటోళ్ళము, గంగిరేగు పండ్లను అమ్మేటోళ్ళము, గౌరవంగా మేము బతికేటోళ్ళము. తెలుగుల్లము మేము తెలుగుల్లము, తెగింపు ఉన్న కులగొల్లము. తెలుగుల్లము మేము తెలుగుల్లము, తెగింపు ఉన్న కులగొల్లము. కుదుల్ల చేపల తిరిగేటోళ్ళము, పువ్వకు కరువైన కుల పొల్లము, పువ్వకు కరువైన కుల పొల్లము, పువ్వకు కరువైన కుల పొల్లము. బుద్ధి జీవులుగా ఉన్న వాళ్ళము, బుద్ధి జీవులుగా ఉన్న వాళ్ళము, భూదేవి నమ్మే బతికేటోళ్ళము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కుల పొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కుల పొల్లము. పండుగ సాయల్ల పొద్దు పొడుపులం, పూలే సవితిల సూర్యచంద్రులం, పూలే సవితిల సూర్యచంద్రులం, పూలే సవితిల సూర్యచంద్రులం. పల్లె పల్లెను జాగృతి చేసే కుల పొలము, పల్లె పల్లెను జాగృతి చేసే కుల పొలము, ప్రజలకు జ్ఞానం పంచటోళ్ళము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కుల పొల్లము. తెలుగొల్లము మేము తెలుగొల్లము, తెగింపు ఉన్న కుల పొల్లము, తెగింపు ఉన్న కుల పొల్లము, తెగింపు ఉన్న కుల పొల్లము, తెగింపు ఉన్న కుల పొల్లము. జోహర్ పండుగ సాయన్నకు, జోహర్ పండుగ సాయన్నకు, జోహర్ మహాత్మా జ్యోతిబా ఫులేకు, జోహర్ సావిత్రిబాయి ఫులేకు, జోహర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు, జోహర్ నారాయణ గురుకు, జోహర్ పెరియార్ రామస్వామి నాయకర్ కు. జై తెలంగాణ, జై భారత్, జై భీమ్, జై భీమ్. Thank you.